శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భాగ్యశాలులు అయిన పురుషుల యొక్క లక్షణాలు. సాముద్రిక శాస్త్రంలో పురుషుల యొక్క శరీరం యొక్క ఆకృతి, ఇంకా శరీరంలో కొన్ని గుర్తుల ఆధారంగా పురుషుల యొక్క జీవితము, వారి భాగ్యము, వీటన్నింటి గురించి కూడా చెప్పబడింది. పురుషుల శరీరంలో కొన్ని గుర్తులు, వారిలోని కొన్ని లక్షణాలు, వాటి ఆధారంగా మనము తెలుసుకోవచ్చు వారు భాగ్యశాలులు అవుతారా లేదా. పుట్టుకతోనే శరీరంలో కొన్ని గుర్తులు ఉన్నట్లయితే అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి మీరు చాలా భాగ్యశాలులు అని. ఆ గుర్తులు పురుషుల యొక్క బుద్ధి, బలాన్ని, బలహీనతలను తెలియచేస్తాయి. ఏ పురుషుల శరీరంలో అయితే ఈ గుర్తులు ఉంటాయో లేదా ఈ లక్షణాలు ఉంటాయో వారు జీవితంలో చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. సఫలత అనేది ఎప్పుడూ కూడా వారి వెన్నంటే ఉంటుంది. వారి కుటుంబము, వారి జీవన సాథి కూడా ఎప్పుడూ కూడా వారి వలన చాలా సంతోషంగా ఉంటారు. ఏ పురుషులకైనా ఈ విశేషమైన శరీర భాగాలపై గుర్తులు ఉన్నట్లయితే వారి జీవితంలో ధనానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా స్పష్టంగా తెలుస్తాయి. దానితో పాటు ఏ పురుషులకైతే ఛాతీ పైన జుట్టు ఉంటుందో సాముద్రిక శాస్త్రము అనుసారము దానికి అర్థం ఏమిటి, అలా జుట్టు ఉండడము శుభమా అశుభమా, ఈరోజు మనము ఈ విషయాలు అన్నీ కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఈ కలియుగంలో డబ్బులైతే ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. కటిక పేదవాడైనా ధనవంతులైనా కూడా ధనం లేకుండా జీవించడము చాలా చాలా కష్టంగా ఉంటుంది. ధనం ఉంటేనే ఎవరైనా ఆకలితో ఉన్నవారికైనా సరే మనము ఆకలి తీర్చగలము. అందువలనే జీవితంలో ధనం యొక్క అవసరమైతే చాలా ఉంది. అందువల్ల ఈ విశేషమైన గుర్తుల వలన ఏం తెలుసుకోవచ్చు? పురుషులకు వారి అదృష్టంలో ఎంత ధనం రాయబడి ఉంది, వారి భాగ్యంలో ధనవంతులు అవ్వాలి అని రాయబడి ఉందా లేదా, పురుషుల శరీరం పైన కొన్ని గుర్తులు తెలియచేస్తాయి. వారి భాగ్యశాలులు అవుతారా లేదా అన్న విషయాలు అన్నీ కూడా మనకి తెలుస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని కోరుకునేవారు వీడియోని లైక్ చేయండి, మన viraat mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఒకటవ లక్షణం గురించి తెలుసుకుందాము. సాముద్రిక శాస్త్రము అనుసారము ఏ పురుషులకైతే అరచేతుల మధ్య భాగము ఎరుపు లేదా గులాబీ రంగులో ఉంటుందో అటువంటి వారి గురించి ఏం చెప్పబడింది అంటే వారికి వాహన సుఖాలు, సమాజంలో గౌరవ మర్యాదలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానితో పాటుగా వారి జీవితంలో ధనానికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. వారు మనసు పెట్టి కష్టపడినట్లయితే వారు చాలా తొందరగా ధనవంతులు అవుతారు. వారిలో ఉన్న బద్ధకము వారి అదృష్టవంతులు అవ్వడాన్ని ఆపుతూ ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థానాలకి ఎదగాలి అని వారు అనుకుంటూ ఉన్నట్లయితే వారి జీవితంలో ఉన్న ఆ బద్ధకాన్ని పూర్తిగా పక్కన పెట్టినట్లయితే వారి జీవితంలో తప్పకుండా ధన వర్షం కురుస్తుంది. వారు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. రెండవ లక్షణం ఏమిటి అంటే సాముద్రిక శాస్త్ర అనుసారము ఎటువంటి పురుషులకైతే మెడ చిన్నదిగాను సామాన్యంగాను ఉంటుందో అటువంటి మెడ ఉన్న పురుషులు వివాహం జరిగిన తర్వాత ధనవంతులు అవుతారు. జీవితంలో చాలా చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అటువంటి వారు వారి జీవితంలో ఎక్కువ సంఘర్షణలను చేయవలసిన అవసరం ఉండదు. చాలా మంది వినే ఉంటారు, ప్రతి పురుషుడు విజయం వెనుక కూడా ఒక స్త్రీ ఉంటుంది అని. ఎప్పుడైతే ఈ మెడ చిన్నగా ఉన్న వారికి వివాహం జరుగుతుందో వారి జీవిత భాగస్వామి వారి కోసము లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది. లక్ష్మీ స్వరూపంలాగే వారి ఇంట్లోనికి అడుగు పెడుతుంది. మూడో విషయము, ఏ పురుషుడికైతే నాభి లోతుగా ఉంటుందో వారు అన్ని సుఖాలను కూడా పొందుతారు. పురుషుల గురించి చెప్పబడింది, ఎవరికైతే పురుషులకు నాభి లోతుగా ఉంటుందో వారు ఎప్పుడూ కూడా జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. నాలుగో విషయము, ఏ పురుషులకైతే పిరుదుల భాగము తాబేలులాగా కనిపిస్తుందో వారు ధనవంతులు ఇంకా భాగ్యశాలులు అవుతారు. వారి చేతులలో ధనం ఎప్పుడూ కూడా నిలవ ఉంటుంది. ధన ధాన్యాలు అనేవి వీరి వైపుకు ఆకర్షితమవుతూ ఉంటాయి. వీరిని వెతుక్కుంటూ వస్తాయి. వీరు ఎప్పుడూ కూడా వీరి కోపాన్ని, గర్వాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేదంటే వీరి గర్వమే వీరిని ముంచేస్తుంది. ఐదో విషయము, ఏ పురుషులకైతే పాదాలలో బొటని వేలు పక్క వేలు, దీనినే అనామికా వేలు అంటారు. ఆ వేలికి ఉన్న పక్క వేలు పొడవుగా ఉంటుందో అటువంటి పురుషులు జీవితంలో చాలా సఫలతను సాధిస్తారు. అటువంటి వారిని చాలా భాగ్యశాలులుగా చెప్పారు. ఏ పురుషులకైతే అనామికా వేలు కంటే ఆ పక్క వేలు పొడవుగా ఉంటుందో వారికి ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదు. వారు అందరినీ కూడా చాలా ప్రేమగా చూస్తారు. ఇప్పుడు మనం తెలుసుకుందామా, ఏ పురుషులకైతే ఛాతీ మీద జుట్టు ఉంటుందో సాముద్రిక శాస్త్రం అనుసారము దాని అర్థం ఏమిటి? అటువంటి వారు మిగిలిన పురుషుల కన్నా కూడా చాలా తెలివైన వారుగా ఉంటారు. వారు ధనాన్ని సంపాదించడం కోసమే పుట్టిన వారై ఉంటారు. వారి తెలివితేటలతో ఇంట్లో కూర్చుని చాలా ఎక్కువగా ధనాన్ని సంపాదించగలిగే తెలివితేటలను కలిగి ఉంటారు. వారి తెలివితేటలతో ఎదుట వాళ్ళని వారి గుప్పెట్లో పెట్టుకోగలుగుతారు. వారికి ఎదుట వాళ్లతో పనిని ఏ విధంగా సునాయాసంగా చేయించుకోవాలో వీరికి బాగా తెలుసు. వీరు ఏ పని చేస్తున్నా కూడా అందులో వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి చాలా ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. రెండవ విషయం ఏమిటి అంటే ఛాతీ మీద జుట్టు ఉన్న పురుషులు ఎప్పుడూ కూడా ఎవ్వరి చెడు గురించి కూడా ఆలోచించరు. వారు ఎప్పుడూ కూడా శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. వారు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పరు. ఎవ్వరికీ కూడా అసలు చెడు చెయ్యాలి అని వారు కోరుకోరు. ఏ పురుషులకైతే ఛాతీ మీద జుట్టు ఉంటుందో వారు చాలా కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. వారి కష్టంతోనే సఫలతను సాధించగలుగుతారు. ఏ పనినైనా కూడా చేయడానికి అస్సలు వెనకడుగు వెయ్యరు. వారు ఎవ్వరిని మోసం చెయ్యరు. కానీ ఒక్కొక్కసారి మంచితనం కారణంగా వారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. వారి మంచి స్వభావం కారణంగా వారికి సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వారికి జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బులకి ఎప్పుడూ ఎటువంటి లోటు కూడా ఉండదు. ఛాతీ పైన జుట్టు ఉండడము ఒక స్వచ్ఛమైన మనిషి అని చెప్పడానికి అది ఒక గుర్తు. వారు చాలా చాలా భాగ్యశాలులు అవుతారు. ఛాతీ పైన జుట్టు ఉన్న పురుషులు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా హాని చెయ్యాలి, చెడు చెయ్యాలి అని అనుకోరు. వారు చాలా శాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.